హలో అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మన వంట ఏంటంటే మంచి మసాలా చికెన్ దమ్ బిర్యానీ అండి. దీనికోసం అయితే నేను రెండు కేజీల చికెన్ తీసుకున్నాను. అలాగే రెండు కేజీల బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టేశాను. చికెన్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మనం చికెన్కి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకొని ధనియాల పొడి, ఇందాక చూపించాను కదా గరం మసాలాలు, యాలకులు, షాజీరా ఇవన్నీ మనకు షాప్లో బిర్యానీ మసాలా అంటే అన్నీ ఇస్తారు. సో అవన్నీ దంచి వేసుకుంటున్నాను కొంచెము, మరి పేస్ట్లా పొడిలా వేసుకోవట్లే, కొంచెం దంచి వేసుకుంటున్నాను. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమ్మకాయ పిండేసి పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు పెరుగు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి, ఒక స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత రైస్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్, మీరు ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటారో ఆ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ లెక్క తీసుకొని ఆ వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా సాల్ట్, ఇందాక చూపించిన గరం మసాలాలు, కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి మరిగించుకోవాలండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని నెయ్యి రాసేసి ఇందాక మనం మిక్స్ చేసుకున్న చికెన్ మసాలా అంతా అందులో వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి రెడీగా పెట్టుకోవాలండి. వీటన్నింటిని మనం రైస్ కోసం వాటర్ పెట్టుకున్నాం కదా, అవి బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే రైస్ అందులో వేసుకోవాలి. బాగా బాయిల్ అవుతున్నాయి చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు రైస్ అందులో వేసేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనిస్తే ఫార్టీ పర్సెంట్ ఉడుకుతుందండి అది. ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ వేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత మళ్ళీ ఒక సిక్స్టీ పర్సెంట్కి ఒక లేయర్ వేసుకుంటాను. ఇలా వేసుకుంటే మనకి అన్నం కూడా మెత్తగా ఉండదు, చాలా అంటే చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే మనకి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయింది. వేసేసుకున్నాను ఒక లేయరు. ఇంతే మసాలాతో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బయట బిర్యానీ కూడా అసలు ఈ టేస్ట్కి పనికిరాదు, అంత బాగుంటుంది బిర్యానీ టేస్ట్. ఇప్పుడు ఇంకొక సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది, మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఎయిటీ పర్సెంట్కి ఒక ఫైనల్గా ఒక లేయర్ వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే అండి. ఇంకా మనకి ఇదైతే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇంకొక ఫైనల్ లేయర్ వేసుకుంటున్నాను. లాస్ట్ ఇంకా ఫైనల్ వాటర్ అంతా వంపేసి మొత్తం రైస్ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు ఆ కొంచెం ఉంటుంది వాటర్, చికెన్లో వాటర్ ఊరుతుంది, ఆ రసానికి మనకి మగ్గిపోతుంది రైస్ అంతా. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి మూత పైన బరువు పెట్టండి, ఏదైనా ఆవిరిపోకుండా ఉండడానికి. తర్వాత పెద్ద మంట పైన ఒక ten to twelve minutes, sim మీడియంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్, సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే మన చికెన్ బిర్యానీ రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.